స్నేహితులారా, ఈ సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అడ్డంకులను తీసివేయుట, అడ్డంకులను దూరపరచుట అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనము. నేను మీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను. స్నేహితులారా, ఈ రోజుల్లో మంచివారికి ఎక్కువ కష్టాలు కలుగుతూ ఉన్నవా, లేక చెడుతనము జరిగించేటటువంటి వారికి ఎక్కువ కష్టాలు కలుగుతూ ఉన్నవా? ఎవరు ఎక్కువగా బాధపడాల్సి వస్తూ ఉంది? ఎవరు ఎక్కువగా వేదన, కన్నీళ్లను, నష్టాన్ని, కష్టాన్ని, నిందలను, అవమానాలను భరించాల్సి వస్తూ ఉంది అని పరిశీలించినప్పుడు చెడుతనము జరిగించేటటువంటి వారికంటే మంచితనముతో జీవించేటటువంటి వారే ఎక్కువగా సమస్యలను, వ్యతిరేకతలను, నిందలను, అవమానాలను ఎదుర్కొనుచు ఉన్న దినాలలో మనము ఉండినటువంటి వారం. ఈ రోజుల్లో నీతి న్యాయము, మంచితనముతో జీవించేటటువంటి వారిని సమాజంలో అయినా, ఉద్యోగం చేసేటటువంటి చోటైనా, సంఘంలోనైనా సజావుగా వారి పనిని వారు చేయనివ్వరండి. మంచి పని చేసేటటువంటి వారిని వారి పనిని వారు చేయనియరు. స్వార్థపూరితమైన వ్యక్తులు, అవకాశం కొరకు నిరీక్షించేటటువంటి వారు, సొంత ప్రయోజనాల కొరకు మాత్రమే బ్రతికేటటువంటి వారు మంచివారికి వ్యతిరేకంగా ఎన్నో అడ్డంకులను, ఆయాసకరమైన పరిస్థితులను, నిందలను, అవమానములను కలిగించేటటువంటి వారుగా ఉంటారు.
తద్వారా సమాజమంతా మంచివారు కన్నీరు విడుస్తూ ఉండగా, మంచివారు శ్రమల పాలవుతూ ఉండగా, మంచివారు నష్టపోతూ ఉండగా, చెడుతనము జరిగించేటటువంటి వారు సంతోషాన్ని అనుభవించుచూ ఉన్న సందర్భములు మనమందరము ఎరిగినటువంటి వారంగా ఉన్నాం. చదవబడిన లేఖన భాగము కోరేషు అనే రాజును గురించి రాయబడి ఉందండి. అతడు పర్షియా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి వాడు. దేవుడు అతనిని పరిశుద్ధాత్మతో అభిషేకించినటువంటి వాడుగా ఉన్నాడు. మీరు చూడండి, ఎందుకు అతడు పిలువబడినాడు, నియమింపబడినాడు అని మనము తలపోసినట్లయితే, బానిసత్వంలో ఉన్నటువంటి వారిని, ఆకలి దప్పికలతో ఉన్నటువంటి వారిని, శ్రమలను, కన్నీళ్లను, ఒంటరితనాన్ని, చింత భారములను అనుభవించుచున్నటువంటి వారిని విడుదలలోనికి నడిపించడానికి దేవుడు అతన్ని ఏర్పరచుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. అయితే చెడును ప్రోత్సహించేటటువంటి వారు, బానిసత్వాన్ని ప్రోత్సహించేటటువంటి వారు, స్వార్థపూరితంగా జీవించుచు ఇతరుల సొత్తును దోచుకునేటటువంటి వారు కోరేషు పనికి సహకరిస్తారా అంటే, మంచి పనిని జరిగించేటటువంటి కోరేషు గారికి సహకరిస్తారా, ప్రోత్సాహపరుస్తారా, చేయూతనిస్తారా అంటే, అతనిని ప్రోత్సహించేటటువంటి వారికంటే అడ్డగించేటటువంటి వారే ఎక్కువ. బబులోను చెరలో ఉన్న ఇశ్రాయేలు జనాంగాన్ని అతడు విడిపించాలని తలపోసినప్పుడు బబులోను మీద యుద్ధము చేయాల్సి వచ్చిందండి. అలాంటి అడ్డంకులు తన జీవితంలో ఏర్పడినప్పుడు, మంచి పని చేయడానికి అవరోధాలు ఏర్పడినప్పుడు, మంచి పని చేయడానికి కష్టాలు, కన్నీళ్ళు, అవమానములు, నిందలు ఏర్పడినప్పుడు దేవుడు కోరేషు రాజునకు ఇచ్చుచు ఉన్న వాగ్దానాన్ని మనము గమనించినట్లయితే, సహోదరుడా కోరేషు, నువ్వు ముందుకు సాగుతూ ఉండగా వ్యతిరేకతలున్నవని, ముందుకు సాగుతూ ఉండగా నిందలున్నవని, ముందుకు సాగుతూ నుండగా దాడి చేసేటటువంటి వారు ఉన్నారని, ముందుకు సాగుతూనుండగా స్వార్థపరులు నిన్ను అడ్డగిస్తూ ఉన్నారని చింతించకు, భయపడకు. ఎందుకనంటే నువ్వు వెళ్ళేటటువంటి మార్గంలో నీకు ముందుగా నేను వెళ్ళేటటువంటి దేవుడను.
కోరేషును ఉద్దేశించి, నువ్వు వెళ్ళే మార్గంలో నీకంటే ముందుగా నేను వెళ్ళి ఆ మార్గంలో ఏ ఏ అడ్డంకులైతే ఉన్నవో, ఏ ఏ బంధకాలైతే ఉన్నవో, ఏ ఏ సమస్యలైతే ఉన్నవో నిన్ను అడ్డగించాలని, పడద్రోయాలని, నీకు నష్టాన్ని కలిగించాలని, నీ పని జరగకుండా అడ్డంకులు సృష్టించాలని ఏ ఏ దుష్ట శక్తులు, ఏ ఏ స్వార్థపూరితమైన మనుషులు అడ్డగించుచు ఉన్నారో వారందరినీ తొలగించి నీవు నడుచున్నట్లు, నువ్వు ఎదుగునట్లు, నీవు నా కార్యములను జరిగించున్నట్లు, నీవు వెళ్ళే తోవను నేను సరాలము చేసేటటువంటి వాడను అని దేవుని వాక్యము అతనిని ప్రోత్సాహపరిచేటటువంటిదిగా ఉంది. ఈ దినాన స్నేహితుడా, స్నేహితురాలా, నీ హృదయంలో కూడా ఏ మంచి కార్యమును జరిగించడానికి నువ్వు ముందుకు సాగుతూ ఉన్నావో ఆ పనిలో కూడా అడ్డంకులు రావడాన్ని నువ్వు గమనిస్తూ ఉన్నావు. మరి వేధించేటటువంటి వారిని నువ్వు గమనిస్తూ ఉన్నావు. నిందలు, సమస్యలు మోపేటటువంటి వారిని నువ్వు గమనిస్తూ ఉన్నావు. అనేక పర్యాయాలు నీ జీవితంలో ఈ అడ్డంకులన్నీ తొలగిపోయి నేను చేసేటటువంటి పనిని సజావుగా చేయగలనా, ఈ స్వార్థపూరితమైనటువంటి వ్యక్తులను దాటుకొని నేను చేయవలసినటువంటి పనిని సజావుగా చేయగలనా, దేన్ని నేను ప్రారంభించినాను కానీ ముగింపు కలిగినటువంటి శక్తి నాలో ఉందా, ముగించగలిగినటువంటి శక్తి అనే అనుమానము నీ జీవితంలో, భయము నీ జీవితంలో, చింత నీ జీవితంలో చెలరేగినటువంటి వేళ దేవుడు నీకిచ్చుచున్నటువంటి వాగ్దానము, నువ్వు వెళ్ళాలనుకున్న త్రోవలో ముందుగా నేను వెళ్తాను, నీకు ఏ ఏ అడ్డంకులు ఉన్నావో వాటిని తొలగించి నువ్వు అనుకున్న కార్యములను జరిగించడానికి నేను సహాయము చేసేటటువంటి దేవుడనని దేవుడు నీతో వాగ్దానము చేస్తూ ఉన్నాడు. కనుక ఈ లోకంలో ఎవరి సహాయము దొరకకపోయినా, ఎవరి ప్రోత్సాహము దొరకకపోయినా, ఎవరు నీ పక్షాన నిలువబడకపోయినా, ఎవరు నిన్ను ఆదరించకపోయినా దేవుడు నీ పక్షాన నిలువబడి నీ కార్యాలను సఫలపరిచేటటువంటి వాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య.
మరలా మీకు కృతజ్ఞతలు చెల్లించినట్లు ఎన్నో ఎన్నో మేళ్లను ఉపకారములను మా జీవితంలో జరిగించినటువంటి రక్షకుడవై ఉన్నావు. దయగల తండ్రి, ఈ దినాన కూడా మీ కృప మా జీవితంలో కుమ్మరించమని, మీ సహాయాన్ని మా జీవితాలలో వెల్లడి చేయుమని ప్రార్థన చేస్తున్నాం. మెట్టగా ఉన్న ప్రతి స్థలమును సరాలము చేసేదను అని వాగ్దానము చేసినటువంటి దేవుడవు కదా. మీ ప్రియబిడ్డలు వారి జీవితాలలో ఎటువంటి అడ్డంకులను, సమస్యలను ఎదుర్కొనుచు అయ్యా మంచి చేయాలని ఆశపడుతూ ఉన్నాం, మంచి కొరకు జీవించాలని ఆశపడుతూ ఉన్నాం, ప్రజలందరికీ మేలు జరిగించవలనని ముందుకు సాగుతూ ఉన్నాం. అయితే అడ్డగించేవారు అనేకులు, నిందలు మోపేటటువంటి వారు అనేకులు, చెరుపు చేయాలని పొంచి ఉన్నటువంటి వారు అనేకులు. వీరందరినీ దాటుకొని మీ కార్యాన్ని సజావుగా చేయగలనా అన్న భయము, చింత నీ ప్రియబిడ్డల జీవితంలో వెళ్ళి విరిసినటువంటి వేళ మీ వాగ్దానమయ్యా, నువ్వు వెళ్ళే త్రోవను సరళం చేస్తానని వాగ్దానం చేసినారు కదా. ఏ ఏ కుమారుడు, ఏ ఏ కుమార్తె ఏ మంచి త్రోవలో వెళ్ళి ఆ మంచి కార్యములను జరిగించాలని, ప్రజలకు ఇంపైనవి, మేలుకరమైనవి, నీతితో న్యాయంతో కూడిన కార్యములను జరిగించాలని ఆశపడుతూ ఉన్నప్పుడు వారి అడ్డంకులను అన్నిటినీ తొలగించి ఆ కార్యములను గొప్పగా జరిగించడానికి మార్గాన్ని తెరవండి. ఏ రకమైన అడ్డంకులున్నా, ఎలాంటి వ్యక్తులున్నా, ఎలాంటి వ్యతిరేకతలున్నా మీ నామంన దూరపరచుమని మీ కృప కొరకు కనిపెడుతూ ఉన్న బిడ్డలను స్వస్థతతో, ఆదరణతో, మేళ్లతో, ఉద్యోగము, చదువులయందు విజయము, సమృద్ధి, సమాధానములతో దర్శించి మేలు కలిగజేయమని ప్రార్థన చేస్తున్నాం. వెడ్డింగ్ యానివర్సరీ, బర్త్డే జరిగించుకొనుచు ఉన్న బిడ్డలను దీవించి ఆరోగ్య బలములను కుమ్మరించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.